ఢిల్లీలోని అధికార నివాసంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అంతర్జాతీయ దిగ్గజ పారిశ్రామిక సంస్థ ఫాక్స్‌కాన్ చైర్మన్ యాంగ్ లియూ మర్యాదపూర్వకంగా కలిశారు. తెలంగాణలో కొత్త పెట్టుబడుల విస్తరణ అంశంపై ఫాక్స్‌కాన్ ప్రతినిధి బృందంతో ముఖ్యమంత్రి చర్చలు జరిపారు. ఈ సమావేశంలో సీఎం వెంట పరిశ్రమల, IT శాఖ మంత్రి శ్రీధర్బాబు, ఉన్నతాధికారులు ఉన్నారు. తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చేలా పెట్టుబడులను సమకూర్చుకునే కొత్త విధానాలను ప్రజాప్రభుత్వం అమలు చేస్తోందని, అంతర్జాతీయ అవసరాలకు తగ్గట్టు హైదరాబాద్ శివారులో ఫోర్త్ సిటీ నిర్మిస్తున్నామని రేవంత్ రెడ్డి ఫాక్స్‌కాన్ ప్రతినిధులకు తెలిపారు. ఫోర్త్ సిటీలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా సీఎం వారిని ఆహ్వానించారు. ఫోర్త్ సిటీలో ఫాక్స్‌కాన్ వారు పరిశ్రమలు నెలకొల్పేందుకు అవసరమైన సహకారాన్ని అందిస్తామని లియో ముఖ్యమంత్రికి తెలిపారు. త్వరలోనే తమ ప్రతినిధి బృందం హైదరాబాద్ను సందర్శిస్తుందని వారు ఈ సందర్భంగా తెలియజేశారు.